పూర్వం ఎంతోమంది అసురులు భూమిని ఆక్రమించుకుని తమకి తాముగా రాజులమని ప్రకటించుకుని భూమిపై అకృత్యాలు చేయడంతో ఆ పాపభారం భరించలేని భూదేవి గోరూపంలో బ్రహ్మ దగ్గరకు వెళ్ళి తన బాధను మొరపెట్టుకుంది. అప్పుడు బ్రహ్మ దేవతలందరినీ వెంటబెట్టుకుని వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని స్తుతించి భూమి భారాన్ని తగ్గించమని శ్రీ మహావిష్ణువుని వేడుకున్నారు. శ్రీ మహావిష్ణువు అసుర సంహారం చేసి ధర్మాన్ని స్థాపించడం కోసం భూమిపై తాను దేవకీ గర్భాన శ్రీకృష్ణుడిగా, ఆదిశేషువు బలరామునిగా, తన యోగమాయ యశోద గర్భాన సుభద్రగా జన్మిస్తుందని చెప్పి తాము భూమిపై జన్మించడానికి ముందే దేవతలందరినీ తమ తమ అంశాలతో భూమిపై జన్మించమని శ్రీ మహావిష్ణువు వారిని ఆదేశించారు. భూమిపై దేవతలంతా ఏ ఏ అంశాలతో ఎవరు ఎవరిగా జన్మించాలన్న విషయమై బ్రహ్మతో జరిగిన చర్చలో చంద్రుని కొడుకు వర్చస్సువంతు రావటంతో చంద్రుడికి తన కొడుకుపై ఉన్న అమితమైన ప్రేమ వల్ల చంద్రుడు తన కొడుకుని భూమిపైకి పంపించడానికి అంగీకరించలేదు. దేవతలంతా చంద్రునికి నచ్చచెప్పడంతో చంద్రుడు తన కొడుకుని కేవలం 16 సంవత్సరాలు మాత్రమే భూమిపైకి పంపిస్తాను అని షరతు విధించాడు. కాబట్టే అభిమన్యుడిగా జన్మించిన వర్చస్సుని పద్మవ్యూహంలో శ్రీకృష్ణుడు కాపాడలేదు.